హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక వీడియో అండి. దేన్నైనా కూడా మీరు సొంతం చేసుకోవచ్చు, అది కూడా ఒక గంటలో. మరి పరిహారం ఏమైనా కష్ట పరిహారమా అంటే చాలా చాలా సింపుల్ పరిహారం. ఇంట్లో ఉన్న వాటితో చేసుకునే పరిహారం. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా ఎవరైనా చేసుకునే పరిహారం. ఆదివారం అమావాస్య. ఆదివారాలు అమావాస్యలు పరిహారాలకి పెట్టింది పేరు కదా. అలా ఆదివారం పరిహారం ఈరోజు మనం చేసుకోబోతున్నాం, చెప్పుకోబోతున్నాం. మరి ఆ పరిహారం ఏంటి అంటే, రేపే ఆదివారం సాయంత్రం 6 గంటల నుంచి 7:30 లోపు ఆవాలను ఈప్రదేశంలో పెట్టి చూడండి. ఒక గంటలో మీరు కోరింది కోరినట్టు జరుగుతుంది. ఒక గంటలో మీరు కోరుకున్నది ఏదైతే అది అవ్వనివ్వండి, ఏదైనా అది మీ సొంతం అవుతుంది. డబ్బా, మీ పర్సనా, మీ రిలేషనా, మీ ప్రేమ, మీ వస్తువా, మీ భూమా, మీ ల్యాండా, మీ హౌజా, మీ వెహికలా, మీ గోల్డా, what ever it is, ఏదైనా మీ సొంతమవుతుంది. మరి అంతటి పవర్ఫుల్ అయినటువంటి ఈ ఆదివారం పరిహారం ఎలా చేసుకోవాలి, దానికి రూల్స్ ఏంటి, ఎవరు చెయ్యొచ్చు, ఎవరు చెయ్యకూడదు అంటే ఖచ్చితంగా మీకు డౌట్స్ వచ్చే ఉంటాయి. ఆ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మన వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక చాలామంది నన్ను అడుగుతున్నారండి, అక్క ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకున్నాం, తిరిగాం, విసిగి వేసారిపోయే ఉన్నాం, దిక్కుతోచని స్థితిలో ఉన్నాం, ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయి, సమస్యలు చూస్తుంటే చావాలా బతకాలో అర్థం అవ్వట్లేదు, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అంటూ చాలామంది అడిగారండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కేవలం ఫోను కాల్ ద్వారానే చక్కటి పరిష్కారాలు అందిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. మీరు ఎక్కడికో వెళ్ళాలి, ఎటో తిరగాలి, ఎటో ఏదో చెయ్యాలి అన్న పనే లేదు, అన్న అవసరం లేదు. ఇంట్లో ఉన్న చోటనే కదలకుండా కాలు మీద కాలు వేసుకుని ఒక్క ఫోన్ కాల్ ద్వారా మీ ప్రతి ప్రాబ్లంకి మీరు సొల్యూషన్ అన్నది అందుకోవచ్చు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, కొంతమందికి ఎవ్వరికీ చెప్పుకోలేని గుప్త సమస్యలన్నవి ఉంటాయి.
అవి ఎవరికి చెప్పుకోలేరు, అలా మనసులో దాచుకోలేరు, మానసికంగా కృంగిపోతూ ఉంటారు. అలాంటి వాటన్నింటికీ కూడా చక్కటి పరిష్కారాలు అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా గోప్యంగా ఉంచుతారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఆదివారం నల్ల ఆవాల పరిహారం ఎవరు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి అంటే ఎవరైనా చేసుకోవచ్చు. ఏజ్తో నిమిత్తం లేదు. ఎవరు దేనికోసమైనా, ఎవరి కోసమైనా, దేన్ని సొంతం చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. మీరు జాబ్ కోసం వెతుకుతున్నారు, ఆ జాబ్ మీకు రావాలి, చేస్తున్న జాబ్లో ప్రమోషన్స్ రావాలి, ఇంక్రిమెంట్స్ రావాలి. మీరు జాబ్ చేస్తున్న చోట మీ బాస్కి మీరంటే నచ్చట్లేదు, ఎంతో మంచిగా మీరు పర్ఫామ్ చేస్తున్నా కూడా నచ్చట్లేదు ఆయనకి, ఎందుకో తెలియదు. ఆయన్ని మీ వైపుకు తిప్పుకోవాలి, అట్రాక్ట్ చేయాలి. అలాంటప్పుడు మీరు బిజినెస్ చేస్తున్నారు, సరైనటువంటి వ్యాపారం రావట్లేదు, కస్టమర్స్ రావట్లేదు, బిజినెస్లో గ్రోత్ అన్నది లేదు, కాంపిటీషన్ ఎక్కువ ఉంది. మీరు మీ ఇంటి దగ్గరైనా, బిజినెస్ చేసే చోటైనా, ఉద్యోగం చేసే చోటైనా, ఎక్కడైనా మిమ్మల్ని చూస్తే పడని వారు, గిట్టని వారు చాలామంది ఉన్నారు. మిమ్మల్ని ఎదగనివ్వకుండా ఏవేవో ప్లాన్లు చేస్తున్నారు, కుట్రలు పన్నుతున్నారు. అలాంటి వారందరినీ కూడా మంచిగా మారి మీ మిత్రులుగా మీరు చేర్చుకోవాలి, మీరు మార్చుకోవాలి. సరే, మిత్రులుగా మారకపోయినా పర్లేదు, మీ గురించి చెడు ఆలోచనలు ఉండకూడదు, మీకు ఎలాంటి హాని తలపెట్టకూడదు, అలా మార్చుకోవాలి అన్న. డబ్బు కోసం ఎదురు చూస్తున్నారు, మీ కష్టానికి తగ్గ రాబడి అన్నది రావటం లేదు. లేదంటే మీరు ఎవరికో డబ్బు ఇచ్చేశారు, మీరు ఎంత ప్రయత్నించినా కూడా వారు తిరిగి ఇవ్వటం లేదు, మొండికేస్తున్నారు, సతాయిస్తున్నారు. అలాంటి మొండి బాకీలు మీకు వసూలు అవ్వాలి. లేదు మీరు ఎంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు, మీ ఆరోగ్యాన్ని సరిచేసుకోవాలి. లేదు పిల్లలు చెప్పిన మాట వినటం లేదు, మొండిగా తయారైపోయారు, సరిగ్గా చదవటం లేదు, చెడు సావాసాలు పట్టి తిరుగుతున్నారు, ఎంతసేపటికి బద్ధకంగా అలా పడుకుండిపోతున్నారు, సోమరితనంగా తయారైపోయారు. వాళ్ళని మార్చుకోవాలి, చెప్పిన మాట వినేటట్టు చేసుకోవాలి. ఇక భార్యాభర్తలు అస్తమానం గొడవలు పడి కొట్టుకుంటున్నారు, చీటికి మాటికి చిరాకులే పరాకులే, ఒకరిని చూస్తే ఒకరికి పడటం లేదు. అలాంటి వాళ్ళు మీ భర్తను భార్యని మీకు నచ్చినట్టుగా మార్చుకోవాలి, మిమ్మల్ని అర్థం చేసుకునేటట్టుగా చేసుకోవాలి. ఇక ప్రేమికులు కొంతమంది మాట పట్టింపు వల్ల విడిపోతే, కొంతమంది ఈగో వల్ల విడిపోతే, కొంతమంది అనుమానంతో విడిపోతే, ఇంకొంతమంది థర్డ్ పర్సన్తో విడిపోతే, ఈ పరిస్థితులు భార్యాభర్తలు ప్రేమికుల్లో ఇద్దరిలో కూడా ఉంటాయి.
ఇలాంటి వారందరూ మళ్ళీ మీ పర్సన్ని మీరు దగ్గరికి చేసుకోవాలి అన్నా, మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లో పెట్టేశారు, మీ మెసేజ్లు చూడట్లేదు, కాల్ చేయట్లేదు, రెస్పాండ్ అవ్వట్లేదు, మిమ్మల్ని ఆ బ్లాక్లో నుంచి తీసేయాలి, అన్బ్లాక్ చేయాలి, మీతో మాట్లాడాలి, ముందులాగా ప్రేమగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు ముఖ్యంగా ఇలాంటి వాళ్ళు ఏమవుతుంది అంటే, ఇద్దరు భార్యాభర్తలైనా, కుటుంబ సభ్యులైనా, ప్రేమికులైనా బయటకు వెళ్ళినప్పుడు ఇంట్లో కానీ ఎంత ప్రేమగా, ఆప్యాయంగా, అన్యోన్యంగా ఉంటే కొంతమంది కళ్ళు ఎలా ఉంటాయి అంటే అసూయతో చూస్తాయి, ఈర్ష్య నిండుతుంది. వీళ్ళు ఎంత బాగున్నారు అని కొన్నిసార్లు అనుకుంటే కూడా అటువైపు వాళ్ళ చెడు దృష్టి మన మీద పడుతుంది. వీరు ఇంత హ్యాపీగా ఎలా ఉండగలుగుతారు అని అనుకుంటే కూడా వారి దృష్టి మన మీద పడుతుంది. ఇలా మీరు ఇద్దరు ఉన్నప్పుడు ఒకరి మీద ఒకరు ఇష్టంతో ఒకరితో ఒకరు కాలం గడుపుతూ మాట్లాడుకుంటూ సంతోషంగా గడిపేస్తారు. కానీ మీ మీద చుట్టుపక్కల ఉన్న కళ్ళన్నీ మీ మీదే ఉంటాయి. అలాంటి కళ్ళు మీ మీద పడ్డప్పుడు అది నర దృష్టి అవుతుంది, కన్ను దృష్టి అవుతుంది. నరుడి దృష్టికి నాపరాయైనా పగులుతుంది. ఇలా మీలో నెగిటివ్ ఎనర్జీ అనేది ఫుల్ నిండిపోతుంది. ఎదుటి వాళ్ళ కనుచూపులు, దృష్టి అన్నది మీ మీద ఉంటుంది. ఇవన్నీ ఎప్పుడు మీకు రిమూవ్ అవుతాయో అప్పుడు మీరు అనుకున్నవి, మీరు కోరుకున్నవి ఖచ్చితంగా జరుగుతాయి. ఇప్పుడు బిజినెస్లో మీకు మంచి లాభాలు వస్తున్నా, మీరు ఎదుగుతున్నా కూడా జనాల ఏడుపులు, దృష్టి, కన్నుచూపు, కన దృష్టి అన్నీ మీ మీదే ఉంటాయి. అలాంటప్పుడు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఇక పిల్లల విషయంలో ఏనైనా అంతే, పిల్లలు అందంగా ఉన్నా, బాగా చదువుకున్నా, మంచి బుద్ధిమంతులుగా ఉన్నా కూడా అందరూ ఆ బిడ్డ మీద దృష్టి పెట్టేసరికి వాడిలో ఈ జనాల దృష్టి అనేది వాడి మీద పడటం, వాడిలో నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఆలోచనలు ఎక్కువ ఇట్లా ఉంటాయి. ఇవన్నీ మీరు రిమూవ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు రావాల్సినవి, మీకు కావాల్సినవి, మీరు సొంతం చేసుకోవాల్సినవి మీ సొంతం అయిపోతాయి. ఇలా గనుక మీరు వీటన్నింటినీ దూరం చేసుకొని మీరు కావాల్సినవి పొందాలి అని అనుకుంటే ఏం చేస్తారంటే ఆదివారం ఈ పరిహారం చేసుకోండి. ఆదివారం అందరికీ లీవు. ఇది ఆడవాళ్ళు చేయొచ్చు, మగవాళ్ళు చేయొచ్చు, పిల్లలు చేయొచ్చు, ముసలి వాళ్ళు చేయొచ్చు. ఎవరు దేనికోసమైనా చేసుకోవచ్చు. ఇది చెడు కోసం కూడా కాదు. కాబట్టి ఆదివారం సాయంత్రం 6 గంటల నుంచి 7:30 లోపు మీరు చేయాలి. చక్కగా స్నానం చెయ్యాలి, తప్పకుండా తల స్నానం చెయ్యాలి. ఆ తర్వాత ఒక గాజు గ్లాస్ తీసుకోండి. మీరు దేవుడికి దీపం పెట్టుకుని దండం పెట్టుకుంటామంటే కూడా పర్లేదు, లేదు అలా చేస్తామంటే అలా అయినా పర్లేదు, స్నానం మాత్రం చెయ్యాలి. ఒక గాజు గ్లాసు తీసుకోండి. గాజు గ్లాసే కావాలి, ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేయటానికి గాజు గ్లాసు చాలా బాగా పనిచేస్తుంది.
ఇక దానికి నీళ్ళు తీసుకోండి. ఆ గ్లాస్ నిండా తీసుకోకండి, సగానికి కొంచెం పైగా తీసుకోండి. కొంచెం గ్యాప్ అన్నది ఉండనివ్వండి. అందులోకి నల్ల ఆవాలు ఒక స్పూన్ వేయండి. నల్ల ఆవాలనే వేయాలి, తెల్ల ఆవాలు పసుపు ఆవాలు వద్దు. ఇక ఒక హాఫ్ స్పూను పసుపు, ఇక ఒక స్పూను రాళ్ళుప్పు వేయండి. వేసాక వీటన్నింటినీ చక్కగా కలయిదిప్పండి. కలయిదిప్పాక ఈ గ్లాస్ని ఏం చేస్తారు అంటే మీరు సంకల్పం చెప్పుకోండి ముందు మనసులో. మా కష్టానికి తగ్గ రాబడి రావాలి, నాకు జాబ్ రావాలి, ప్రమోషన్ రావాలి, ఇంక్రిమెంట్ రావాలి, నా బాసుకి నేను నచ్చాలి, నా వర్క్ నచ్చాలి, నేను బిజినెస్ చేసే చోట రాబడి పెరగాలి, నా శత్రువులు అన్నది ఉండకూడదు, నాకు నరదృష్టి కనుదృష్టి నా మీద పడకూడదు, నా ఆరోగ్యం బాగుండాలి, నా పిల్లలు చెప్పిన మాట వినాలి, నా భర్త నా భార్య లేకపోతే నేను ప్రేమించిన అమ్మాయి అబ్బాయి నేను చెప్పిన మాట వినాలి, లేదా నాకు రావాల్సిన ల్యాండ్స్ కానీ హౌస్ కానీ ఇలాంటివి ఉంటే అవన్నీ నా సొంతం అవ్వాలి. ఇలా మీకు ఏ కోరిక అయితే ఉందో, ఇన్నాళ్ళుగా తీరకుండా ఉండిపోయిన కోరిక ఏవైతే ఉన్నాయో అవి మనసులో సంకల్పం చేసుకోండి. చేసుకున్నాక ఈ గ్లాస్ని 7 సార్లు ఎడమ చుట్టూ, 7 సార్లు కుడి చుట్టూ, మీ తల చుట్టూ తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నాక దీన్ని తీసుకువెళ్ళి బయట ఒక డ్రైనేజీలోనో లేదంటే ఏదైనా ఒక చెట్టు దగ్గర పోసేయండి. పోసేసి వచ్చేటప్పుడు ఆ గాజు గ్లాస్ని నీట్గా శుభ్రం చేసుకుని తెచ్చుకోండి. మీరు రాగానే ఇంట్లోకి కాళ్ళు చేతులు కడుక్కోండి. బయట అవకాశం ఉంటే బయట కడుక్కుని లోపలికి రండి. ఇలా మీరు ఇంట్లోకి వచ్చిన ఒక గంటలోనే మీకు రిజల్ట్ అన్నది తెలుస్తుంది. మీలో ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం రిమూవ్ అయిపోయినట్టు అనిపిస్తుంది. మీ బాడీ ఒకలాంటి ప్రశాంతత స్థితికి వచ్చినట్టు అనిపిస్తుంది. ఏదో తేలిగ్గా అనిపిస్తుంది. ఇన్నాళ్ళు మనసుకి శరీరానికి భారంగా అనిపించింది, ఈరోజు ఎంత తేలిగ్గా అనిపిస్తుంది. చాలా ఉల్లాసంగా ఉంటారు. ఇన్నాళ్ళు ఉన్న లేజినెస్ అంతా కూడా పోతుంది. అంటే మీ మీ ఒంట్లో నుంచి ఏదో ఒక దుష్టశక్తి బయటకు వెళ్ళిపోయిన ఫీల్ మీకు కలుగుతుంది. ఇక మీరు కోరుకున్న వ్యక్తి నుంచి మీకు కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇక్కడ గాజు గ్లాస్లో నల్ల ఆవాలను వేశారు. నల్ల ఆవాలు పరిహారానికి పెట్టింది పేరు. పసుపు అంటే ఎంత పవిత్రమైనది. ఉప్పు నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని తొలగించేస్తుంది. మంచినీరు పంచభూతాల్లో ఒకటి. నీరు మనం మాట్లాడేదాన్ని అబ్జర్వ్ కూడా చేసుకుంటుంది, అంటే వినిపించుకుంటుంది కూడా, అర్థం చేసుకుంటుంది, మన భావాలని అర్థం చేసుకుంటుంది. కాబట్టి వీటన్నింటి కలయిక వల్ల మీకేమైందంటే మీకు ఉన్న దృష్టిని, కన్ను దృష్టి, నర దృష్టి, చెడు శక్తులు, నెగిటివ్ ఎనర్జీ ఏది ఉన్నా కూడా మీ ఒంట్లో దాన్ని ఈ దృష్టి రూపంలో బయటికి లాగి విసిరి పడేశారు.
ఇప్పుడు మీరు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీతో నిండిపోయి ఉన్నారు. ఇప్పుడు మీరు ఏం చేసినా కూడా మీరు సక్సెస్ అవుతారు. ఇక ఒక గంటలో మీరు ప్రేమించిన అమ్మాయి, అబ్బాయి దగ్గర నుంచి కానీ, మీ భర్త, భార్య నుంచి కానీ కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది. లేదు అంటే మీరే చేస్తే ఈ సమయంలో వారు పాజిటివ్గా రెస్పాండ్ అవుతారు, ప్రేమగా మాట్లాడతారు మీతో. ఇది ఖచ్చితంగా ప్రయత్నించండి. ఇక మీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో ఇవ్వవలసిన వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే తీసుకువచ్చిస్తారు. లేదండి పలానా రోజు ఇస్తామండి, ఇలా ప్రాబ్లం అయిపోయింది, ఖచ్చితంగా ఇస్తామని ఒక కబురైనా మీకు పంపిస్తారు. ఇక మీకు జాబ్ కోసం కానీ, మీ ఆస్తులు, ల్యాండ్స్ ఇట్లా దేనికోసమైనా ఒక దానికోసం ఒక వార్త అన్నది మీకు తప్పకుండా మీ వరకు చేరుతుంది. ఇలా ఒక గంటలోనే రిజల్ట్ అనేది మొదలవుతుందండి. ఇంకో కొంతమందికి లేట్ అవ్వచ్చు. ఏంటంటే వారి పరిస్థితులు, గ్రహస్థితులు అన్నీ కూడా అనుకూలించాలి. గ్రహస్థితులు అనుకూలంగా లేనప్పుడు కొన్నిసార్లు లేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి మాకు ఫలితం రాలేదు అని మాత్రం అసలు బాధపడకండి. మనం ప్రయత్నించటం మన వంతు, ఫలితం ఇవ్వటం భగవంతుడి వంతు కదా. ఇక ఈ పరిహారాన్ని ఆ లేడీస్ పీరియడ్స్లో ఉన్నప్పుడు చేయకండి, నాన్ వెజ్ తిన్నప్పుడు అస్సలు చేయకండి. ఆదివారం రోజు మేము చెయ్యాలి అని అనుకునేవారు ఆ రోజు నాన్ వెజ్ తినకుండా ఈవినింగ్ ఈ పరిహారం చేసుకోండి. బెస్ట్ రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.